జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈ ఊరి ఊరికి షాపులు ఇచ్చేసి ఏ విధంగా దాన్ని విధ్వంసం సృష్టిస్తున్నారో, ఏ విధంగా పార్టీ నాయకులు మరి లక్షల రూపాయలు ఏ విధంగా అవినీతికి పాల్పడుతున్నారో, కాంట్రాక్టర్లు కానీ లేకంటే భూముల విషయంలో కానీ ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఒత్తిళ్లు చేసి డబ్బు సంపాదించేటువంటి విషయంలో తెలుగుదేశం నాయకులు పై నుంచి కింది దాకా కూడా ఏ విధంగా మరి అవినీతికి పాల్పడుతున్నారో మీడియా మిత్రులకంతా కూడా తెలియని విషయం కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అన్ని జిల్లాలను కూడా అభివృద్ధి చేయాలి అనేది ఒక పెద్ద సంకల్పంతో ప్రతి జిల్లాలో కూడా చేశారు. ఇప్పుడు కేవలం ఒక్క అమరావతి పేరిట మాత్రమే అంతులేని అవినీతి జరుగుతూ ఉంది. కోట్ల రూపాయలు అక్కడ ఒక్కటే ఆ నగరం, అక్కడ ఒక్కటే ఒక పెద్ద మహానగరాన్ని నేను సృష్టిస్తానని చెప్పి దరిదాపు కేవలం అది సెల్ఫ్ ఫండ్, దాని మీదనే సెల్ఫ్ ఫైనాన్స్ కింద ఆ నగరాన్ని నేను మరి డెవలప్ చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈనాడు కోట్ల రూపాయలు అప్పు తెచ్చి అక్కడ మాత్రమే ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమానికి పూనుకున్నటువంటి విషయం. అందువల్లనే రాష్ట్రంలో ఎక్కడ కూడా మరి మామూలు ప్రజల్లో ఇక్కడ ఈ కన్సంప్షన్ అనేది పూర్తిగా దెబ్బతిన్నది. ప్రజలందరూ కూడా బీదరికంలోకి నెట్టబడినటువంటి ఒక వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి. రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు మేము దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినానని చెప్పి ఆనాడు అనేక అబద్ధాలు ఆడి అప్రతిష్ట పాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆ అప్పులను తగ్గించకపోగా మరి అనేకమైనటువంటి మరి అప్పులు, కొత్త కొత్త అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసేటువంటి నేపథ్యం. అదేవిధంగా ముఖ్యంగా హామీలు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా హామీలు ఇచ్చారు, దానికి పాపం ప్రజలందరూ కూడా మోసపోయి ఆ పార్టీని అధికారంలోకి తెస్తే మరి ఆ హామీలన్నీ కూడా గాలికి వదిలేసినటువంటి నేపథ్యం.
జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగం మీద ఏ విధంగా ప్రత్యేక దృష్టి పెట్టారు, ఆ విద్యారంగాన్ని ఏ విధంగా విధ్వంసం చేశారు, బీద ప్రజలకు ముఖ్యంగా మరి మన బడి నాడు నేడు, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ టోఫెల్ రద్దు, ఇవన్నీ కూడా మరి చేశారు. గోరుముద్ద ఘోరముద్దగా తయారు చేశారు. గురుకుల పాఠశాలలో అతిసారం, సర్కారు బడుల్లో పడిపోయిన విద్యా ప్రమాణాలు, ఇవన్నీ కూడా మరి టీచర్ల బదిలీలలో గందరగోళం, ఇవన్నీ చోటు చేసుకున్నాయి. మరి అంతేకాకుండా ఆరోగ్య రంగాన్ని కూడా కుప్పకూల్చినటువంటి విషయం. 104, 108 వాహనాల డ్రైవర్లకు జీతాలు కూడా లేనటువంటి పరిస్థితి. విలేజ్ క్లినిక్స్ ఎక్కడ కూడా నిర్మాణాలు అన్నీ కూడా ఆగిపోయినాయి, అవి ఎక్కడ కూడా పనిచేయడం లేదు. హాస్పిటల్ అన్నీ కూడా మరి ఎక్కడ కూడా పనిచేయనటువంటి విషయం. 17 మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేసేటువంటి ఒక చర్యలు తీసుకునేటువంటి విషయం. వ్యవసాయ రంగం అయితే కుప్పకూలిపోయింది. ఒకప్పుడు రైతులకు ఏ విధంగా కూడా టెక్నాలజీని వాడి ఏ విధంగా పైర్లు వేశారు, ఆ పంటలకంతా కూడా బీమా పథకాలు కానీ మిగతాది మరి అన్ని విధాలుగా కూడా వ్యవసాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆదుకున్నారో మనందరికీ తెలుసు. కానీ ఈనాడు అవి ఏది చేయకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంతకుముందు ఆయన ప్రభుత్వాల్లో రైతుల ఆత్మహత్యలు ఎంత పెద్ద ఎత్తున జరిగినాయో ఆ విధంగా నెట్టేటువంటి పరిస్థితి. పోలవరం కడతామన్నారు, మరి ఆ పోలవరం కూడా ఇప్పటి వరకు కూడా ముందుకు పోని పరిస్థితి. మరి ఉద్యోగాలంతా కూడా మేమంతా 18,000 మందిని మరి చాలా కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి పరిస్థితి. కానీ దాని విషయంలో కూడా ఎలాంటి చర్యలు లేవు. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకన్నీ కూడా అనేక ఆశలు చెప్పి ప్రభుత్వ ఉద్యోగుల్లో మరి వాళ్ళన్నీ ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వాళ్ళకు ఉన్నటువంటి బకాయిలు కానీ, అదేవిధంగా ఐఆర్ హామీలు కానీ, మరి ఫస్ట్ తారీఖునే జీతాలు కానీ, పెన్షన్ల హామీలు కానీ మరి ఏవి కూడా మరి ఇవన్నీ నెరవేర్చినటువంటి పరిస్థితి. ఇలాంటి అనేక అంశాలు ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి మేము 4వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ సన్నద్ధమై రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలను చైతన్యవంతం చేస్తూ మరి మేమంతా కూడా ఒక ర్యాలీ ప్రతి నియోజకవర్గంలో కూడా ర్యాలీ చేస్తున్నాం. అందులో భాగంగానే బద్వేల్లో కూడా 4వ తారీఖున మేము వైఎస్ఆర్ విగ్రహం Siddhavatam road NGO colony దగ్గర అక్కడి నుంచి ఆర్డీఓ గారికి మరి ఇవంతా కూడా ఈ వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి, దీనికంతా కూడా మీడియా మిత్రులందరినీ కూడా కవరేజ్ చేసి ప్రజల పక్షాన మీరు కూడా మాతో పాటు నిలబడాలని చెప్పి మీకు నేను ప్రత్యేకంగా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.